తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తన గురించి నిజాలను వెల్లడించాడు Sampoornesh Babu. తాను ఎన్నారైనని చెప్పి అందరినీ మోసం చేశానని, అందుకు తనని క్షమించాలని కోరాడు. అప్పట్లో ఓ ఇంటర్వ్యూలో తానొక ఎన్ఆర్ఐనని, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసి అక్కడ బాగా సంపాదించి ఇక్కడికి వచ్చి ఆ డబ్బుతోనే సినిమాలు తీస్తున్నానని చెప్పాడు Sampoornesh Babu. చాలామంది అప్పట్లో నమ్మేసినా కొందరు మాత్రం అనుమానంగానే చూశారు. తన అసలు పేరు narasimha chari అని, సినిమాల్లోకి రాకముందు సిద్దిపేటలోని బంగారం షాపులో పనిచేసేవాడినని చెప్పాడు. ఇన్నాళ్ళు మోసం చేసినందుకు, అబద్ధం చెప్పినందుకు క్షమించాలని వేడుకున్నాడు. ఓ చెత్త హీరోతో ఓ చెత్త సినిమా తీయాలనే కాన్సెప్ట్తో hrudaya kaleyam సినిమా చేసినట్లు చెప్పాడు. తాను ఇప్పటికీ సిద్దిపేటలోనే ఉంటానని, షూటింగ్లు ఉన్నప్పుడు హైదరాబాద్ వస్తుంటానని తెలిపాడు. సినిమాల్లో స్థిరపడిన తర్వాత కూడా చాలాసార్లు మొహానికి కర్చీపు కట్టుకొని ఆర్టీసీ బస్సులో హైదరాబాద్ వచ్చానని చెప్పాడు Sampoornesh Babu. అప్పుడు ఎవరూ గుర్తుపట్టకుండా అలా వచ్చేవాడట. మళ్ళీ షూటింగ్ అయిపోగానే మళ్ళీ బస్సులోనే తిరుగు ప్రయాణం అయ్యేవాడట. ఊర్లో ఉంటే ఇప్పటికీ సైకిల్ మీదే తిరుగుతానని, సైకిల్ మీద మంచినీళ్లు తెచ్చుకుంటానని, పిల్లల్ని కూడా సైకిల్ మీదే స్కూల్కి తీసుకెళ్తానని చెప్పాడు. నిజానికి Sampoornesh Babu పేద బ్యాక్గ్రౌండ్ నుంచే రావచ్చు, కానీ అతనికి వచ్చే ఆ తక్కువ మొత్తం రెమ్యూనరేషన్లోనే చాలా సహాయాలు చేశాడు. ఆఖరికి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా కోసం ఆర్కే బీచ్కి వెళ్ళిన ఏకైక టాలీవుడ్ హీరో sampoornesh Babu. ఇంతకన్నా ఒక హీరోకి ఇంకా ఏ అర్హత కావాలి? sampoo గతం, ఆయన ఆర్థిక హోదాలతో సంబంధం లేకుండానే ఆయన్ని అభిమానిస్తారు అభిమానులు.